హాయ్ అండి, ఫుడ్ అండ్ ఫన్ టైల్స్కి స్వాగతం. ఈరోజు నేను మినప సున్నుండలు చేస్తున్నానండి. పొట్టు మినపప్పుతో ఒక కప్పు మినపప్పు తీసుకొని వాటిని స్టవ్ సిమ్లో పెట్టుకొని ఇనప బాండీలో చక్కగా ఎర్రడాలుగా వేయించుకోవాలండి. వేయించుకొని ఇలా ప్లేట్లో పోసుకున్నాను. అలాగే ఒక చిన్న కప్పు అవిసె గింజలు కూడా తీసుకున్నానండి. అవిసె గింజలను కూడా బాగా చిట్టపట్లాడేటట్లుగా ఎర్రగా వేయించాను. అవి స్టవ్ ఎప్పుడు సిమ్లోనే ఉంచుకోవాలండి. ఇలా వేగేటప్పుడు మాత్రం హైలో పెడితే అన్నీ మాడిపోతాయి. కాబట్టి బాగా సిమ్లో పెట్టుకొని చక్కగా నెమ్మదిగా వాటిని ఎర్రడాలుగా ఇదిగో ఇలా చూపిస్తున్న విధంగా ఎర్రడాలుగా వేయించుకొని కొంచెం చల్లారిన తర్వాత ఇదివరకటి రోజుల్లో అంటే మనము విసురురాయితో విసిరేవాళ్ళు. ఇప్పుడు అంత ఓపికలు ఎవరికి లేవు కాబట్టి చక్కగా మిక్సీలో వేసేసుకున్నానండి. ఇగో ఇలా మెత్తగా పొడి పట్టేశాను. మరీ మెత్తగా కాదు, కొంచెం ఇలా చూపిస్తున్న విధంగా పొడి పట్టుకొని ఒక బేసన్లో పోసుకున్నాను. దీన్ని ఇప్పుడు మనం బెల్లం తీసుకున్నాం. మనము ఏ కప్పుతో అయితే మినపప్పు తీసుకున్నామో అదే కప్పుతో కప్పున్నర బెల్లం తీసుకున్నాను. ఒకటికి కప్పున్నర అలా బెల్లం తీసుకొని దాన్ని కూడా మిక్సీ పట్టేసుకున్నా. మిక్సీ పట్టేసి దాన్ని కూడా మిక్సీ పట్టేసుకొని మనము పట్టుకున్న ఇది ఉంది కదా సున్ని, మినప సున్ని పొడిలో ఈ బెల్లం పొడిని కూడా బాగా మిక్సీ పట్టేసి ఇలా మెత్తగా అయిన తర్వాత రెండింటిని కలిపేసాను. కలిపి ఒక పెద్ద గిన్నెడు నెయ్యి తీసుకున్నానండి. ఇంట్లో కరగబెట్టిన నెయ్యేను. ఆ నెయ్యి తీసుకొని ఈ పొడిని బెల్లము అన్నీ కలిపి నెయ్యి వేసి బాగా మొత్తాన్ని కలిపేసి చక్కగా రౌండ్గా బాల్స్ లాగా ఉండలు కట్టేశాను. ఉండలు కట్టేసి దాన్ని ఒక బాక్స్లో జాగ్రత్తగా దాచిపెట్టాను. ఈ మినప సున్నుండలు తినడం వల్ల మనకి నడుములకి, ఆడవాళ్ళకైతే నడుములకి గట్టి బలం వస్తుందండి. పిల్లలకి పెట్టిన చాలా బలం వస్తుంది. ఇవి మనకి పెద్దవాళ్ళు బాగా చేసి పెట్టేవాళ్ళు వెనకటి రోజుల్లో. ఈ రోజుల్లో ఇవన్నీ చేసేవాళ్ళు ఎవరు లేరు. బయట దొరికితే కొనుక్కొని తింటున్నాం. కానీ ఇంట్లో పొట్టు మినపప్పుతో చేసుకున్న సున్నుండలు మాత్రం అద్భుతంగా ఉంటాయండి. ఇవి చూడటానికే చాలా బాగున్నాయి, తింటే అద్భుతమైన రుచిలో ఉన్నాయి. వీటిని ఇదిగోండి ఈ గిన్నె నెయ్యి పట్టిందండి మొత్తం ఒక కప్పు మటుకి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.